Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము గురుదత్త ఛానల్లో వీడియోలు పోస్ట్ చేసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకండి ఈ వీడియోలన్నీ. మనము ఈరోజు చేసుకునే వీడియో యొక్క టాపిక్ ఏంటంటే, పూర్వజన్మంలో పూర్వజన్మంలో చేసిన పాపాలకు ఫలితము ఈ జన్మలో వ్యాధులు కష్టాలు వస్తాయని అనేది నిజమేనా అనే ఈ టాపిక్ గురించి అండి. మన టాపిక్లోకి వెళ్దామండి. పూర్వజన్మలో చేసిన పాపాలకు ఫలితంగా ఈ జన్మంలో వ్యాధులు కష్టాలు వస్తాయని ధార్మిక గ్రంథాలు, జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడితమనే శాస్త్రవాక్యాన్ని ప్రముఖులు తరచుగా పేర్కొంటారు. అంటే వ్యక్తి గత జన్మల్లో చేసిన చెడు కర్మలు సరైన ప్రాయశ్చిత్తం లేకుండా ఉంటే ఈ జన్మలో అది వ్యాధి, నష్టాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు వంటి రూపాల్లో బయలుదేరుతాయి. పాపం వ్యాధిగా మారే విధానం గత జన్మలో చేసిన పాపం ఆత్మపై నిలిచి ఉండి తదుపరి జన్మల్లో తగిన పరిస్థితులు ద్వారా అనుభవానికి వస్తుంది. అవి కేవలం శారీరక వ్యాధులు మాత్రమే కాదు, మానసిక బాధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక కష్టాలు, అవమానాలు వంటి వస్తువులు కూడా అనిపించవచ్చు. జాతక చక్రంలో గ్రహస్థితి కూడా గత జన్మ కర్మలపై ఆధారపడుతుందని జ్యోతిష్యం తెలుస్తుంది, జ్యోతిషం చెబుతుంది. పరిహారాలు, ఉపాయాలు. ధర్మశాస్త్రం ప్రకారం పాపకర్మల వల్ల వచ్చిన వ్యాధులకు, కష్టాలకు, దీర్ఘకాలిక ఇతిబాధలకు ఈ క్రింది పరిహారాలు సూచిస్తాయి. ఔషధం, వైద్యం మొదలగు సరైన వైద్యం తీసుకోవాలి. మొట్టమొదటిగా దానాలు పెంచాలి. అవసరమైతే ధనం, వస్తువులను, ఆహారాన్ని ఇతరులకు దానం చేయాలి. జపము చేయాలి. ధ్యానం, మంత్రజపం, పవిత్రమైన మాటలను తరచూ జపించాలి. హోమాలు, యాగాలు, హోమాలు చేయడం ద్వారా పాపకర్మ నివృత్తి అవుతుంది. దేవారాధన, పుణ్యకార్యాలు, దేవత ఆరాధన, మంచి కార్యక్రమాలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ప్రాశ్చిత్తాపము చేసిన పొరపాటును పాపానికి నిజమైన ప్రాశ్చిత్తాపము ఇకపై చేయనని నిశ్చయించుకోవడం వల్ల కర్మదోషం తగ్గుతుంది. తేలికగా అర్థమయ్యే తెలుగు పూర్వజన్మలో చేసుకున్న పాపాలు ఈ జన్మలో వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో వస్తాయి. అవి కూడా దీర్ఘకాలికంగా వస్తాయి. అప్పుడు వాటిని గుర్తించవచ్చు. ఈ సమస్యలకు మొదటగా వైద్యం, సరైన దానం, జపం, సరైన విధమైన హోమం, అది మంత్రసిద్ధి కలిగిన వారితో హోమం చేయడం, మంచిని చేయడం ద్వారా పరిహారం చేయవచ్చు. నిజమైన పశ్చాత్తాపం, ధ్యానంతో కూడా ఈ దోషాల నుంచి కొంతలో కొంత విముక్తి పొందవచ్చు. ఈ విధంగా పూర్వజన్మ పాపాల వల్ల వస్తున్న వ్యాధులు, కష్టాలు, వాటి పరిహారాల గురించి ప్రముఖులు ధార్మిక గ్రంథాలు వివరంగా చెప్పాయి. పూర్వజన్మ పాపం మరియు దానికి సంబంధించిన కర్మ సిద్ధాంతం శృతి, స్మృతి, పురాణ మరియు ఉపనిషత్తులలో స్పష్టంగా ప్రస్తావించబడింది. ఈ భావనకు శాస్త్రీయ ఆధారం హిందూ తత్వశాస్త్రంలోని కర్మ పునర్జన్మ సిద్ధాంతంలో ఉందని వేదాంత ఆచార్యులు స్పష్టం చేశారు. వేదాలు మరియు ఉపనిషత్తులు ఋగ్వేద మరియు ఉపనిషత్తుల ప్రకారం జీవాత్మ అదే ఆత్మ నిత్యమైనది. అది శారీరక మార్పులు పొందుతూ పాప పుణ్యాల ఆధారంగా అన్ని రకాల రూపాలలో పునర్జన్మ స్వీకరిస్తుంది. శ్వేతాశ్వతర ఉపనిషత్తు నాలుగు ఆరులో ద్వా సువర్ణ సాయుజ సుఖాయ అని పేర్కొని ఒక పక్షి ఆత్మ ఫలాలను అనుభవిస్తుండగా మరొకటి పరమాత్మ సాక్షిగా ఉంటుందని వివరిస్తుంది. భగవద్గీతలో ఆదా ఆధారాంబ భగవద్గీత రెండు ఇరవై రెండు శ్లోకంలో వాసాంసి జీర్ణాన్ని యద విహాయ అని ఆత్మ వాడిన వస్త్రాలను విడిచి కొత్త వాటిని ధరించినట్లు పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుందని తెలుస్తుంది. గీత ఆరు నలభై నాలుగులో పూర్వాభ్యాస సేన తైనావ ప్రియతే హ్యావశోపి సహా అంటే పూర్వజన్మలో అభ్యాసించిన ధ్యాన సాధనలు ఈ జన్మలో కూడా సహజంగా సాగుతాయని చెప్పబడింది. ఇతర గ్రంథాలలో ఆధారాలు బ్రహ్మసూత్రాలు మూడు ఒకటి ఎనిమిదిలో స్వామి శివానంద వ్యాఖ్యానంలో కర్మ అనేది ఆత్మకు మాత్రమే సంబంధించినదని, దేవుడు సాక్షి రూపంగా ఫలప్రదాతగా ఉంటాడని వివరించబడింది.
పురాణాలలో ఉదాహరణ గరుడ పురాణం, శ్రీమద్భాగవతం మరియు పద్మపురాణం పాప కర్మల ఫలితాలు నశించవు. అవి సుఖదుఖ రూపాలలో వ్యాధులుగా లేదా పుట్టుక పరిస్థితులుగా రూపాంతరం చెంది ఈ జన్మలో అనుభవం పొందుతాయని వివరించాయి. ఆధునిక విశ్లేషణ బ్రహ్మతంత్ర స్వామి శివానంద మరియు అత్యాధునిక తత్వవేత్తలు ఈ కర్మ సిద్ధాంతాన్ని కార్యకారణ చక్రంగా విశ్లేషించారు. ప్రతి చర్య తన తగిన ఫలాన్ని సృష్టిస్తుంది. ఇది కారణఫల సంబంధాలపై ఆధారపడిన ఆత్మిక శాస్త్రం అని వివరించారు. ఈ కర్మ పునర్జన్మ సిద్ధాంతం శాస్త్ర ప్రామాణికంగా ఆత్మ యొక్క నిత్యత మరియు న్యాయానుసారమైన సృష్టి వ్యవస్థను ప్రతీకగా పరిగణించబడింది. సారాంశంగా భగవద్గీత, ఉపనిషత్తులు, పురాణాలు, బ్రహ్మసూత్రాలు మరియు ఆధునిక వేదాంత వ్యాఖ్యానాలు ఇవన్నీ పూర్వజన్మ పాపానికి శాస్త్రీయ తత్వశాస్త్రీయ ఆధారాలుగా నిలుస్తాయి. కర్మ సిద్ధాంతమే ఈ పునర్జన్మ పాపం పుణ్యం వివరణకు ప్రధాన మూలం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే తచ్చంతి రోష దృద్వైషనహి జప హోమ సువార్చనాయ్ పదం ప్రకారం సులభ వివరణ పూర్వజన్మ గత జన్మ లేదా పూర్వ జీవితము కృతం చేసినది, నడిపించినది, చేసిన పనులు, పాపం, చెడు కర్మలు, తప్పు చేసిన చర్యలు వ్యాధి రూపేణ వ్యాధుల రూపంలో రోగుల పీడ్యతే బాధపడుతుంది, బాధ కలుగుతుంది. తచ్ అది పూర్వజన్మలో చేసిన పాపం అంత ఉపశమనం చివరికి రౌషధిహ ఔషధాలతో మందులతో నైహ దానాల ద్వారా దానం చేసి జప మంత్ర పఠనం జపం చేయడం, హోమము అగ్నికర్మ హోమము విధి విధానాలతో ఆహుతులు చేయడం, సురార్చనయ సూర్యునికి ఆరాధన చేసి సూర్య పూజ ద్వారా సంక్షిప్తాన్ని అర్ధాంగత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో వ్యాధులుగా బాధపడుతుంటాయి. వాటిని తగ్గించడానికి ఔషధాలు తీసుకోవడం, దానం చేయడం, మంత్రజపం చేయడం, హోమాన్ని నిర్వహించడం మరియు సూర్యదేవత ఆరాధన చేయడం వంటి పద్ధతులు సహాయకారిగా ఉంటాయి. ఈ సరళ వివరణపై మీరు ఆత్మీయ ఆచార నియమాలతో ఈ విధంగా పూర్వజన్మకృత పాపాల ప్రభావాన్ని సమర్థవంతంగా తగ్గించవచ్చు. మీ ఆరోగ్యాన్ని, మనోస్థితిని మెరుగుపరుచుకొనవచ్చు.
పూర్వజన్మ పాపం మరియు దానికి సంబంధించిన కర్మ సిద్ధాంతము ఇలానే తెలపడం జరిగింది. కాబట్టి మీరు జాగ్రత్తగా తెలుసుకొని వేదాలు మరియు ఉపనిషత్తులు, ఋగ్వేదం మరియు ఉపనిషత్తుల ప్రకారం తెలిపిన విషయాలు కూడా జాగ్రత్తగా అర్థం చేసుకొని మనము చేయవలసింది జపాలు, హోమాలు, ధ్యానాలు. ఆఖరికి ధ్యానం చేసి ఫస్ట్ జపం చేసుకొని, సద్గ్రంథ పారాయణం చేసుకొని, ఆఖరుకు సారం హోమం చేసుకొని, ఆఖరుకు meditation ధ్యానం దత్తయోగం చేసిన వారికి ఉపశమనం కలుగుతుంది. మరియు వాటి నుండి విముక్తి కూడా కలిగి మంచి జన్మలో మనము మంచి జన్మ తీసుకొని పురోగమానంలో వెళ్ళవచ్చు. ఇది శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన నిగూఢమైన రహస్యము. జాగ్రత్తగా వీటిని విని పాటించగలరు. శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని పొంది మీ యొక్క జన్మను సార్థకత చేసుకోగలరు. ఇంత మంచి వీడియో చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం. జై గురుదేవ దత్త. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందామండి. ఇందులో చాలా లేటుగా వీడియోలు పెడుతున్నా, కొద్దిగా నాకు పని బిజీ అయింది, అందులో కావున రెగ్యులర్గా రావడం కష్టమవుతుందండి. చేస్తూ ఉంటా, దత్తప్రభు దయ వల్ల మాత్రమే ఇవన్నీ సమకూరుతాయండి. ఈ వీడియోలు కూడా ఆయన ఇచ్చిన ఆజ్ఞతో మాత్రమే మనం చేయడం జరుగుతుంది. జై గురుదేవ దత్త.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.